హాయ్ హలో, ఉసిరికాయలతో చేసుకునే రెసిపీస్ చాలా ఉంటాయి. కాకపోతే ఉసిరికాయ నిల్వ పచ్చడి అనేది ఎప్పటికీ బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, రైస్తో పాటు తినొచ్చు, హెల్త్కి కూడా చాలా మంచిది. అలాంటి ఉసిరికాయ ఊరగాయ అనేది నువ్వుల నూనెతో కానీ వేరుశనగ నూనెతో కానీ పెట్టుకుంటే ఇంకా చాలా మంచిది. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్తోనే పెట్టేస్తున్నాను. కేజీ ఉసిరికాయలకు గాను పావు కేజీ ఇంకో నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకున్నాను తక్కువ నీటిలో. ఇంకా హాఫ్ లీటర్ ఆయిల్లో కేజీ ఉసిరికాయలు కడిగి తుడిచి పెట్టుకున్న ఉసిరికాయలను సిమ్లో అయితే బాగా వేపుకుంటున్నాను. ఈ ఆయిల్లో వేసిన ఉసిరికాయలు బ్లాస్ట్ అవుతాయన్న భయం ఉన్నప్పుడు చిన్నగా ఘాట్ పెట్టి ఇలా చాక్తో ఉసిరికాయలన్నీ ఆయిల్లో వేపుకోవచ్చు. గులాబ్ జామున్ల మాదిరిగా సిమ్లో పెట్టి బాగా వేపేసుకోవాలి. ఇంకా హాఫ్ కేజీ కల్లుప్పు అయితే తీసుకున్నాను. అందుకు గాను ట్వంటీ గ్రామ్స్ ఆవాలు, ఒక టెన్ గ్రామ్స్ అయితే మెంతులు, వాటిని కారం పొడి అయితే ఒక పావు కేజీ మీద తీసుకున్నాను. వీటన్నిటిని మిక్సీలో అయితే మిక్సీ పట్టేశాను. ఇంకా ఈ ఉసిరికాయల్లో నుంచి గింజ పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. పెద్ద ఉసిరికాయలు వాడాను కాబట్టి కొంచెం ఊరగాయ సగమైతే ఇలా తీసి పెట్టుకున్నాను. చిన్న చిన్న ఊరగాయలు, చిన్న చిన్న కాయలనైతే అలాగే వేశాను ఊరగాయలో. ఇలా అన్నీ తీసి పెట్టుకున్న ఉసిరికాయలు చింతపండు గుజ్జులో అదే ఆయిల్లో మనం ఉసిరికాయలు వేపింటాం కదా, అదే ఆయిల్లో చింతపండు గుజ్జు అయితే వేసి బాగా వేపుకోవాలి, ఆయిల్ బాగా పైకి వచ్చే వరకు.
టెన్ సెకండ్స్ అయింది.
ఇంకా మనం మిక్సీలో వేసింటాం కదా కారము, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి, ఆ పిండిని కూడా వేసి కలబెట్టి చల్లారిన తర్వాత ఇంకా ఈ ఉసిరికాయలను కూడా వేసి బాగా కలబెట్టుకోవాలి. ఇలా ఉసిరికాయ ఊరగాయ కలబెట్టేటప్పుడు మన చేతులు కానీ వాడే పాత్రలు కానీ గరిట కానీ తడిగా ఉండకుండా చూసుకోవాలి. మనం నిల్వబెట్టే పచ్చడి తడిగా మనం ఏదైనా కొంచెం తడి తగిలినా ఊరగాయ పాడయ్యే అవకాశం ఉంటుంది.
నూనె కూడా బాగా సరిపోయింది.
ఇంకా నేనైతే ఈ జాడీలో అయితే పెట్టేశాను ఊరగాయ. కలిపేటప్పుడు ఆయిల్ తక్కువగా ఉన్నట్టు ఉంటుంది కానీ ఊరే కొద్దీ ఆయిల్ అనేది బయటకు వస్తుంది. నెక్స్ట్ డే అయితే ఇలా ఆయిల్ వచ్చేసింది. ఇంక ఇవాళ ఊరగాయని చూస్తే బాగా ఆయిల్ బయటకు వచ్చి ఊరగాయ పర్ఫెక్ట్గా అయితే కుదిరింది. ఫోర్ డేస్ నుంచి నేనైతే ఫ్రైడే రోజు ఈ ఉసిరికాయ నిల్వ పచ్చడి చేశాను. ఇంట్లో ఏదైనా నిల్వ పచ్చడి ఉంటే చాలా మంచిది కదా. నేనైతే ఉసిరికాయ ఊరగాయ అయితే పెట్టాను. చాలా బాగుంటుంది, టేస్టీగా, నాకు కూడా ఇష్టము.
నూనె కూడా బాగా సరిపోయింది.
ఇంకా ఈరోజైతే ఇదే అండి video. Bye, like, share, subscribe.